Welcome to susanna huldha keys. XPS 10లో favourite tone saving ఎలాగో చెప్తున్నాను. చాలా చాలా ఈజీ. స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను కన్ఫ్యూజ్ లేకుండా. ఆన్ చేసిన తర్వాత సో మనకి ఇలా వస్తుంది కదా, ఇక్కడ పర్ఫామ్ అని ఉంది కదా, ప్రెస్ చేయండి. పర్ఫామ్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ మైనస్ బటన్స్ ద్వారా మనము టోన్ వరకు వెళ్ళాలి. ఇక్కడ లైన్గా టోన్స్ వస్తున్నాయి చూడండి, నాదస్వరాన్ని ఇలాగా. సో సాక్సోఫోన్ వచ్చే వరకు మనం పెడదాం. సో 543లో సాక్సోఫోన్ ఉంది. ఒకసారి ప్లే చేసి చూసుకోండి. ఓకే, సాక్సోఫోన్ వచ్చింది. ఇప్పుడు దాన్ని మనము సేవ్ చేయాలి. ఎలా సేవ్ చేయాలి, ఎందులో సేవ్ చేయాలి అంటే, సపోజ్ బ్యాంక్ 2లో 4లో సేవ్ చేయాలనుకున్నారు. అప్పుడు ఇక్కడ ఫేవరెట్ న్యూమరిక్ అని ఉంది కదా, ఒకసారి క్లిక్ చేయండి, ఇలా వస్తుంది. అప్పుడు మీకు ఏ బ్యాంక్లో కావాలి, బ్యాంక్ సెలెక్ట్ చేసుకోవాలి ముందు. ఏ బ్యాంక్, బ్యాంక్ 2లో. ఇప్పుడు మీకు 4లో కావాలి. అది ఆల్రెడీ ఇక్కడ సాక్సోఫోన్ ఉంది. సో ఇప్పుడు 4లో కావాలంటే దీన్ని లాంగ్ ప్రెస్ చేసి 4 నొక్కాలి, లాంగ్ ప్రెస్ చేసి. అప్పుడు ఇక్కడ రిజిస్టర్డ్ అని వస్తుంది, అప్పుడు సేవ్ అయిపోయినట్లే. సో నేను లాంగ్ ప్రెస్ చేశాను, 4ని నొక్కాను. ఇక్కడ చూడండి రిజిస్టర్డ్ అని వచ్చింది. అలా కాకుండా సపోజ్ మనకి టోన్స్ ఇస్తారు కదా ఆల్రెడీ, అందులో మనకి నచ్చిన టోన్ ఏదైనా ఉంటే దాన్ని కూడా సేవ్ చేయొచ్చు. ఇప్పుడు బ్యాంక్ 0 4 స్ట్రింగ్. సో ఇప్పుడు ప్లే చేస్తుంటే 4లో స్ట్రింగ్ ఉంది, కానీ అది మనకి ఎక్కడ కావాలనుకుంటే అక్కడ వేసుకోవాలి. ఎలా, ఇప్పుడు బ్యాంక్ 2లో 0లో కావాలనుకుంటాం అనుకోండి. బ్యాంక్ 2లో 4లో సాక్స్ వేసాం కదా, మనకి బ్యాంక్ 2లో 0లో స్ట్రింగ్ కావాలనుకుంటున్నాం. సో అప్పుడు ఏం చేయాలి, ఆల్రెడీ స్ట్రింగ్లో ఉంది, ఓకే, టోన్ అయితే స్ట్రింగ్లో ఉంది. సో డైరెక్ట్గా ఇక్కడ నుంచే మనము జస్ట్ బ్యాంక్ నొక్కాలి. ఈజీగా బ్యాంక్ నొక్కి ఎందులో కావాలనుకుంటున్నాం, 2లో. బ్యాంక్ 2లో ఎందులో కావాలి, 0లో కదా. సో లాంగ్ ప్రెస్ చేసి 0 నొక్కితే ఇక్కడ రిజిస్టర్డ్ అని వస్తే అందులో సేవ్ అయిపోయినట్టే. సో రిజిస్టర్డ్ అని వచ్చింది. సో ఇప్పుడు ముందైతే బ్యాంక్ 2లో ఫ్లూట్ ఉంది.